నమస్తే, welcome to A one T V Telugu news bulletin లో డీటెయిల్స్ చూద్దాం. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పై కాంగ్రెస్ నేత సునీతారావు ఘాటు వ్యాఖ్యలు చేశారు. సొంత చెల్లెలు కవితను బయటకు పంపిన చరిత్ర కేటీఆర్దేనని, ఆడబిడ్డలను గౌరవించని చరిత్ర కల్వకుంట్ల కుటుంబానిదేనని ఆరోపించారు. ఆడబిడ్డల గురించి కేటీఆర్ సుద్దపూసలా మాట్లాడుతున్నారని విమర్శించారు. బతుకమ్మ కుంటను ఆక్రమించారని ఆరోపిస్తూ అదే కుంటను మా ప్రభుత్వం అభివృద్ధి చేసిందని స్పష్టం చేశారు. హైడ్రా మీద పడి ఏడుస్తున్న కేటీఆర్ను ఎద్దేవా చేస్తూ అదే హైడ్రా బతుకమ్మ కుంటను కాపాడిందని సునీతారావు వ్యాఖ్యానించారు.
అనే చెప్తున్నారు. సొంత ఆడబిడ్డ బయటకు వచ్చి ఈరోజు హరీష్ రావు ఇన్ని కోట్లు మింగేశాడు, హ్యాపీరావు ఎవరు, సంతోష్ రావు ఇన్ని కోట్లు మింగాడు, మా అన్న శుద్ధపూస, మా నాయన శుద్ధపూస అని చెప్పే కన్నా ఎంత కమిషన్లు, ఎన్ని లక్షల వేల కోట్ల కమిషన్లు దోసుక తిన్నారని మాత్రం చెప్పట్లేదు. ఆ రోజు ముప్పై రూపాయలకు అరవై రూపాయలకు చీరలు తెప్పించి మీరు మహిళలను అవమానించిన సంస్కృతి మీది. గవర్నమెంట్లో మొట్టమొదటి పాలనలో ఐదు సంవత్సరాలలో మహిళా మంత్రి లేని ఘనత మీకే దక్కింది. అది కూడా కేటీఆర్ని కానీ కేసీఆర్ని కానీ.